శ్రీకాకుళం, ఒకటి మంగళగిరి, ఒక కుప్పంలో పెట్టాలని యాక్చువల్గా నిర్ణయించాం కూడా. ఈ విధంగా నేను మున్సిపల్ శాఖ మంత్రినైనా ఈ పాఠశాల యాక్చువల్గా మున్సిపల్ శాఖ నుంచి ఎడ్యుకేషన్ శాఖ పూర్తిగా తరలించిన ఈరోజు నేను ఇంకా డిస్కస్ చేస్తున్నాను. ఖచ్చితంగా నెల్లూరులో ఉన్న అన్ని మున్సిపల్ స్కూల్స్లో ఏ విధంగా మళ్ళా ఫౌండేషన్ ఇంట్రొడ్యూస్ చేయాలో ఆలోచిస్తున్నా, అధికారులతో మాట్లాడుతున్నాను. నిన్నే కమిషనర్తో చెప్పాను, నెక్స్ట్ వీక్ నెల్లూరు వచ్చినప్పుడు మున్సిపల్ హెడ్ మాస్టర్ అందరిని పిలిపించండి, వాళ్ళందరితో కూర్చొని డిస్కస్ చేస్తాను. ఈ విధంగా ఖచ్చితంగా నెల్లూరులో ఉన్న అన్ని స్కూల్స్, ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని స్కూల్స్ కూడా నా సపోర్ట్ చేస్తాను మీ అందరికీ తెలియజేస్తూ, ఈ యొక్క పేరెంట్స్ మీటింగ్ చాలా ఇంపార్టెంట్. కార్పొరేట్ స్కూల్ సక్సెస్ కారణం ఏంటంటే పేరెంట్స్ మీటింగే. గవర్నమెంట్ స్కూల్స్లో ఎక్సలెంట్ టీచర్స్ ఉన్నారు. మన విజయవాడలో ఇంటర్మీడియట్ కాలేజీల ప్రిన్సిపాల్స్తో ఒక సదస్సు పెట్టారు, దానికి నేను పోయాను, కమిషనర్ పిలిచారు. మంత్రి గారు, హానరబుల్ మినిస్టర్ గారు, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు లోకేష్ గారు నన్ను యాక్చువల్గా వాళ్ళతో డిస్కస్ చేయమంటే అక్కడ చెప్పా, ఈ రాష్ట్రంలో బెస్ట్ టీచర్స్ ఎక్కడున్నారంటే గవర్నమెంట్ స్కూల్స్లోనే ఉన్నారు. వాళ్ళందరూ ఎగ్జామ్స్ రాసి పాస్ అయ్యి సెలెక్ట్ అయిన వాళ్ళు, ఎగ్జామ్స్ రాసి పాస్ అయ్యి సెలెక్ట్ కాని వాళ్ళు ప్రైవేట్ స్కూల్స్కి వచ్చారు. అయితే వాళ్ళకి ఏంటంటే ఓరియంటేషన్ ఇవ్వటం వల్ల వాళ్ళు ముందుకు పోతున్నారు. అదే ఓరియంటేషన్ గవర్నమెంట్లో ఉన్న టీచర్లకు ఇస్తే ఇంకా బ్రహ్మాండంగా తయారవుతారని మన విజయవాడలో యాక్చువల్గా నేను చెప్పడం జరిగింది. ఆ విధంగా నా నా యొక్క అనుభవాన్ని ఈరోజు ఈ రాష్ట్రానికి ఎడ్యుకేషన్కి ఇస్తూ ఉన్నాను. నెల్లూరు వరకు ఖచ్చితంగా వన్ ఆఫ్ the best స్కూల్స్గా ఈ పీరియడ్లో చేస్తాను మీ అందరికీ తెలియజేస్తూ, మీరు ఫ్రీక్వెంట్గా పేరెంట్స్ మీటింగ్స్ పెట్టండి. కొందరు పిల్లలు ఇంగ్లీష్లో వీక్ ఉండొచ్చు, కొందరు తెలుగులో వీక్ ఉండొచ్చు, కొందరు లెక్కల్లో వీక్ ఉండొచ్చు. మీరు టీచర్లు కలిసి టీచర్లతో మాట్లాడి, వీక్ అంటే అక్కడ బేసిక్స్ తెలియక, జనరల్గా ఏంటంటే ఒకటో తరగతిలో పిల్లవాళ్ళు బాగా చదివి ఉంటే రెండో తరగతి నుంచి ఈజీ, ఒకటో తరగతిలో చదిగా చదవకుండా రెండో తరగతికి వచ్చినప్పుడు కష్టం అవుతుంది. ఆ రెండో తరగతిలో ఆ ఒకటో తరగతికి సంబంధించిన బేసిక్స్ కానీ ప్రాపర్గా ఇస్తే వాళ్ళు పికప్ చేసి వెళ్తారు. రెండో తరగతి వరకు సరిగా చదవకుండా మూడో తరగతికి వచ్చారనుకో, వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడుతుంటారు పిల్లలు. అటువంటి పిల్లలకి కొద్దిగా బేసిక్స్ టీచర్లు ప్రాపర్గా ఇన్పుట్ ఇస్తే వాళ్ళు పికప్ చేస్తారు.
ఇక్కడ సిక్స్త్ నుంచి టెన్త్ దాకా ఉంది. ఇక్కడ ఇతర స్కూల్స్లో ఐదో తరగతి దాకా చదివిన పిల్లలు ఇక్కడికి వస్తుంటారు. డిఫరెంట్ స్కూల్స్ నుంచి వస్తుంటారు. డిఫరెంట్ స్కూల్స్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ టీచర్స్ ఉంటారు. వాళ్ళు ఇచ్చే బేసిక్స్లో ఐదో తరగతి వరకు, ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు ఇచ్చే బేసిక్స్లో వీక్గా ఉంటే ఇక్కడ చేరే పిల్లలు ఆరో తరగతి పిల్లలు వీక్ అవుతారు. దానికి సొల్యూషన్ ఏంటంటే ఏ పిల్లలు ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉండారో వాళ్ళకి కొద్దిగా అడిషనల్ ఇన్పుట్ ఇస్తే ఆటోమేటిక్గా వన్ ఇయర్లో వాళ్ళు పికప్ చేస్తారు. ఇది నా యొక్క నలభై నాలుగు సంవత్సరాల అనుభవం నేను చెప్తున్నాను. అందువల్ల అందరూ టీచర్లు, ప్రత్యేక హెడ్ మాస్టర్ టీచర్లు, మీరు బేసిక్స్కి హై ప్రయారిటీ ఇవ్వండి. ఇస్తే ఖచ్చితంగా పిల్లలందరూ పికప్ చేస్తారు, వాళ్ళు అనుకున్న ఉన్నత స్థితికి చేరతారు. నేను అందరూ తెలియజేస్తూ, ఉదాహరణకు నేనే, ఎవరో కాదు, ఉదాహరణకి నేనే. పిల్లలు, నేను కూడా టెన్త్ దాకా సరిగ్గా చదవాలా. నేను వీధి బడి అరుణాచలంలో చదివినండి. మాకంతా బెంచ్లు కూడా నేల మీద కూర్చొని చదివి ఐదో తరగతి దాకా. ఆరు నుంచి వేరే స్కూల్. నేను ఎంఎస్సి యూనివర్సిటీ ఫస్ట్, డిగ్రీ మూడు సంవత్సరాలు యూనివర్సిటీ ఫస్ట్. కానీ టెన్త్ క్లాస్ ఫెయిల్ అయ్యా. I fail in tenth class. Tenth క్లాస్లో ఫెయిల్ అయిన స్టూడెంట్ నేను. టెన్త్ క్లాస్లో nineteen seventy two I failed in tenth class. అయితే భవనం వెంకటరామరెడ్డి గారు సీఎం. రిజల్ట్స్ వచ్చిన మళ్ళీ మూడు నెలలకి రెండు మార్కులు గ్రేస్ మార్క్స్ ఇచ్చారు. ఆ గ్రేస్ మార్కులు పాస్ అయిపోయా. అక్కడి నుంచి లైఫ్ టర్న్. ఎందుకంటే నా తోటి విద్యార్థులు టెన్త్ క్లాస్లో పాస్ అయి ముందుకెళ్ళారు, నేను వెనకబడ్డా అనే ఒక ఒక కసి నాలో పెరిగింది. కసి, ఆ కసి యాక్చువల్గా అక్కడి నుంచి చదివాను, అక్కడి నుంచి తిరుగులేకుండా పోయాను, తిరుగులేకుండా చదవటం జరిగింది. అంటే టెన్త్ క్లాస్ దాకా సరిగా చదవని విద్యార్థిని నేను మళ్ళీ ఇంటర్మీడియట్ నుంచి పికప్ చేశానంటే దానికి కూడా ఒక ముఖ్య కారణం ఉంది, టీచరే. నారాయణమూర్తి గారని ఒక టీచర్ ఉండేవాళ్ళు. ఆయన దగ్గర యాక్చువల్గా ఎయిత్ క్లాస్ నుంచి చదివాను. టెన్త్ క్లాస్కి వచ్చేళ్ళకే స్ట్రాంగ్ ఫౌండేషన్ ఇచ్చారు. అది ఇంటర్మీడియట్ నుంచి ఉపయోగపడింది, కేవలం ఫౌండేషన్. అందుకని ఈరోజు నేను ఫౌండర్గా ఈరోజు ఉన్నాను. అంతకుముందు చైర్మన్గా నారాయణ గ్రూప్లో ఉన్నా. ప్రతి స్టూడెంట్కి ఫౌండేషన్ స్ట్రాంగ్ ఇవ్వాలని అక్కడ ప్రత్యేకంగా చెప్తూ ఉండేవాడిని. అందువల్ల నేను మరొకసారి హెడ్ మాస్టర్కి, టీచర్లు చెప్పేది ఏంటంటే, పిల్లలు ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉంటారో వాళ్ళకి స్పెషల్గా ఫౌండేషన్ చేయండి. ఈ స్కూల్కి నేను త్వరలో ఇంటరాక్టివ్ బోర్డులు ఇస్తాను. ఇప్పుడు క్లాస్ రూమ్లో గ్రీన్ బోర్డ్స్ ఉన్నాయి.
ఇప్పుడు టెక్నాలజీ మారిపోతుంది. మన ముఖ్యమంత్రి గారు టెక్నాలజీని వాడాలంటున్నారు. మొత్తం పంతొమ్మిది క్లాస్ రూమ్లో మూడు క్లాస్ రూమ్లు ఇంకా రెడీ కాలేదన్నారు. అవి కూడా నేను నెక్స్ట్ వీక్ నెల్లూరు వచ్చినప్పుడు అధికారులతో మాట్లాడి ఆ మూడు క్లాసులు కంప్లీట్ చేయడమే కాకుండా ఇంటరాక్టివ్ బోర్డ్స్, ఈరోజు కార్పొరేట్ సెక్టర్లు అందరూ ఇంటరాక్టివ్ బోర్డ్స్ పెడుతున్నారు. ఈ స్కూలుకు ప్రత్యేకంగా నేను త్వరలో ఇంటరాక్టివ్ బోర్డ్స్ ఇస్తానని తెలియజేస్తూ, మరొకసారి పేరెంట్స్ కూడా పిల్లలు దేంట్లో ఒక సబ్జెక్ట్లో వీక్ అయితే వాళ్ళు తిట్టొద్దండి. మార్కులు తగ్గితే తిట్టొద్దు, మార్కులు తగ్గటానికి తిట్టొద్దు. వాళ్ళు ఏ సబ్జెక్ట్లో వీకో ఆ సబ్జెక్ట్లో మార్కులు తగ్గిన సబ్జెక్ట్లో మీరు టీచర్ దగ్గరికి వచ్చి ఆ కన్సర్న్ టీచర్తో చెప్పి వాళ్ళ కొద్దిగా బేసిక్స్ని చెప్పమని చెప్పండి. బేసిక్స్ బేసిక్ చెప్తే ఖచ్చితంగా వాళ్ళు పికప్ చేస్తారని తెలియజేస్తూ, ఈరోజు ఇంత మంచి అవకాశాన్ని మీ అందరితో పంచుకునే అవకాశం ఇచ్చిన విద్యాశాఖ మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much. అధికారులకు, ప్రజాప్రతినిధులకు, ఇక్కడికి వచ్చేసిన తల్లిదండ్రులకు, మీడియా పర్సన్స్ నమస్కారాలు. చాలా చాలా సంతోషంగా ఉంది ఈరోజు నిజంగా. ఎందుకంటే రాష్ట్రం మొత్తం ఈరోజు పేరెంట్స్ మీటింగ్స్ జరుగుతున్నాయి. ఈరోజు రాష్ట్రం మొత్తంలో నలభై ఐదు వేల తొంభై నాలుగు స్కూల్స్లో నలభై ఐదు వేల తొంభై నాలుగు స్కూల్స్లో ఇదే టైంలో రాష్ట్రం మొత్తంలో ఒకేసారి పేరెంట్స్ మీటింగ్ జరగటం బహుశా రాష్ట్ర చరిత్రలో ఇది ఫస్ట్ టైము. ముప్పై ఆరు లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల మంది టీచర్లు ఈరోజు ఈ యొక్క పేరెంట్స్ మీటింగ్లో పాల్గొంటున్నారు. పేరెంట్స్ సుమారుగా డెబ్బై రెండు లక్షల మంది ఈరోజు పార్టిసిపేట్ చేస్తారని అంచనా. ఈ విధంగా ఈరోజు ఎందుకంటే స్కూల్స్లో విద్యార్థులు, నేను మొదటి నుంచి ఒకటే నమ్ముతున్నాను, ఎందుకంటే ఈ ఫీల్డ్ నుంచి